వాళ్ళ తమ్ముని కంప వాళ్ళ తమ్ముడు ఒక కంపెనీ పదిహేను రోజుల ముందు ఫ్లోట్ చేసి ఈ ఆయన సంపాదించిన అక్రమ సొమ్ము, మళ్ళా చెప్తున్నా, ఆయన సంపాదించిన పది నెలల్లో సంపాదించిన అక్రమ సొమ్ముని కన్వర్ట్ చేసుకోవడానికి పదిహేను రోజుల క్రితం ఒక కంపెనీ ఫ్లోట్ చేసి ఫ్లోట్ చేసి ఇన్వెస్ట్మెంట్లు వచ్చినాయి అని చెప్పి చెప్తా ఉన్నాడు. ఇవాళ కావాలంటే ఆ బర్రెని ఈడనే కొనుక్కోవచ్చు. ఆ బర్రె ఎక్కడైతే ఐదు లీటర్ల పాలు ఇస్తుంది, ఆ బర్రెని ఈడనే కొనుక్కోవచ్చు. ఆ బర్రె అమెరికా బర్రె అని చెప్పి ఇది యాభై లీటర్ల పాలు ఇస్తుంది రాబాయ్ అని చెప్పి అమ్ముతా ఉన్నాడు. అంటే ఎవరిని పిచ్చోళ్ళని చేస్తున్నావు? ఎన్ని రోజులు పిచ్చోళ్ళని చేస్తావు? ఇది ఏం పద్ధతి అని నేను ఈ ముఖ్యమంత్రి గారు నేను అడుగుతా ఉన్నాను. ఖచ్చితంగా ముఖ్యమంత్రి గారు మీరు అనుకుంటున్నట్టు పిల్లు పిల్లి పాలు కళ్ళు మూసుకొని పాలు తాగి అని ఆయన ఎవ్వరు చూస్తలేరని అనుకుంటున్నట్టు. తెలంగాణ ప్రజలు మీరు చేసే ప్రతి పనిని గమనిస్తూ ఉన్నారు. ఇంకా ఎంత సిగ్గుమాలిన స్టేట్మెంట్ అంటే నిన్న వాళ్ళ సెక్రటరీయో వాళ్ళ నిన్న వాళ్ళ గాంధీ భవన్ నుంచి మాట్లాడుతున్నాడు. అవును, మా ముఖ్య ముఖ్యమంత్రి గారి తమ్ముడు పెట్టిండు కంపెనీ, ఆ కంపెనీ వెయ్యి కోట్లు పెడుతుంది అంటుండు. ఏవి వెయ్యి కోట్లు? నీ కంపెనీ ఎక్కడిది? నీ కంపెనీ టర్న్ ఓవర్ ఎక్కడిది? ఆ వెయ్యి కోట్లు ఎక్కడి నుంచి వచ్చినాయి? ఏడు నుంచి పెట్టినావు? ఇంత సిగ్గుమాలినగా దయచేసి తెలంగాణ ప్రజలందరినీ కూడా గమనించమని కోరుతా ఉన్నాను. అసలు ఆ కంపెనీ ఫ్లోట్ అయిందే పదిహేను రోజులల్లా. పదిహేను రోజులలో వెయ్యి కోట్ల రూపాయల ఇన్వెస్ట్మెంట్ ఎక్కడి నుంచి పెడతారు? దయచేసి ఆలోచన చేయండి అని నేను విజ్ఞప్తి చేస్తూ ఉన్నాను. అంటే ఇది వెయ్యి కోట్ల రూపాయల స్కాము, ఖచ్చితంగా ఇది చాలా పెద్ద స్కాము. నేను దయచేసి కేంద్ర ప్రభుత్వాన్ని కూడా కోరుతా ఉన్నాను, నరేంద్ర మోడీ గారిని కూడా కోరుతా ఉన్నాను, దీని మీద మీరు ఖచ్చితంగా ఈడీ ఎంక్వైరీ చేయాల్సిందే. దీని మీద పెద్ద మనీ లాండరింగ్ అయింది దీంట్లో, దీంట్లో ఖచ్చితంగా నాకు అనుమానం ఉంది. ఎందుకంటే మీరు ఆలోచన చేయండి, పదిహేను రోజులల్లా కంపెనీ ఫ్లోట్ చేసి పదిహేను రోజులల్లా వెయ్యి కోట్ల రూపాయల ఇన్వెస్ట్మెంట్ చేసినామని అంటే ఇది స్కామా కాదా ఒక్కసారి మీరు ఆలోచన చేయండి. మరి ఈ పదిహేను పదిహేను కో పదిహేను రోజుల వెయ్యి కోట్ల ఇన్వెస్ట్మెంట్ చేసే అన్ని పైసలు వస్తే అది ఏం మంత్రం ఉన్నదో నాకు చెప్తావా కొంచెం? మరి మీరు కూడా మా ఉన్న మాజీ మంత్రుల్లాగా మీరు కూడా ఏమైనా బంగారు గుడ్లు కానీ లేకుంటే బంగారు భూములు కానీ ఏమైనా తయారు చేసిర్రా? మరి మాకైతే అర్థమవుతలేదు.